Purely technical.
And you will find your way.
Education itself opened up my mind. It started making me look at things.
ఆగండి ఆగండి, అక్కడే ఆగండి. వీడియో అయితే మీరు చూస్తే చాలా అంటే చాలా కొత్తగా ఫీల్ అవుతారు. అంటే మన ఛానల్లో నేనే అక్కడ చాలా ఎగ్జైట్ అయ్యా, ఇంకా మీరు కూడా కొత్తగానే ఫీల్ అవుతారు. మనం హైదరాబాద్ వచ్చిన పని ఈరోజు అసలు పని, ఇంకా దానికోసం అని చెప్పేసి ఒక్కొక్కరం రెడీ అవుతున్నాం. అసలు ఏంటంటే మా లిఖిత ఇక్కడ అన్నపూర్ణ కాలేజీలో ఎంఏ చదువుతుంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్. తను టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత గ్రాడ్ ఫిల్మ్ అని ఒకటి ఉంటుంది, అది పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి గ్రాడ్ ఫిల్మ్ అనేది అనౌన్స్ చేస్తారు ఎవరు బాగా చేశారు అనేది. అందులో లిఖిత ఫస్ట్ వచ్చింది, తనకి అవార్డు కూడా వచ్చింది. ఇంకా ఈ రోజు అయితే గ్రాడ్యుయేషన్ ఉంది, అది శేఖర్ కమ్ముల గారు, నాగార్జున గారు, అమల గారు ఎలాగో అక్కడ కాలేజ్ చైర్మన్ కాబట్టి ఎప్పుడు అక్కడే ఉంటారు. సో ఇప్పుడు మనం అక్కడికైతే రెడీ అవుతున్నాం. మా లిఖిత నిజంగా చెప్పాలంటే చాలా డేర్ చేసి అన్నపూర్ణ కాలేజ్లో అప్పుడు జాయినింగ్కి చాలా అంటే చాలా ఏడ్చింది. టూ డేస్ అలా ఏడుస్తూనే ఉంది, అలా సాధించింది. ఇంట కలిసి రెచ్చ గలవాలంటారు కదా, ఇంట్లో నిజంగా ఇంకా పోటీ వాళ్ళ నాన్నతో ఒక యుద్ధమే చేసింది అక్కడికి
It started making me look at things.
Yeah, thank you, Amala.
వెళ్ళడానికి. అలాగే ఇప్పుడు ఒక పేరు తెచ్చుకుంది అక్కడ టూ ఇయర్స్ అయిన తర్వాత.
Thank you, Nag. Thank you. Uh, because I was going in purely technical. My, that's my story then.
ఇలా సర్టిఫికేట్స్ ఇవ్వడానికి అయితే శేఖర్ కమ్ముల గారు, నాగార్జున గారు అయితే వచ్చి ఇంకా ప్రోగ్రామ్ అంతా అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది. అయితే మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ప్రోగ్రామ్ మధ్యలోంచి వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కి టిఫిన్స్ చేసి వచ్చేసింది.